ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రతి క్షణం ప్రతి గడియ మన కోసం శ్రమిస్తున్న పోలీసులను గౌరవిద్దాం. నిన్న హీరో ఆఫ్ the day ఎవరు అంటే ఖచ్చితంగా హరీష్ రావు అనే చెప్తా. ఎందుకంటే ఒక మనిషిని ఇప్పుడు నేను ఇట్లా కూర్చున్నా రెండు గంటలకు మించి కూర్చుంటే ఈ అమ్మ ఎంతసేపు ఉంటుంది పంచాయతీ అని అంట, ఖచ్చితంగా అంటాం, ఎస్ are no. So అలాంటిది ఏడు గంటలు ఎప్పుడో పదకొండు గంటలకు పోయి సాయంత్రం ఆరున్నరకు బయటకు వచ్చారు. అసలు మామూలు విషయం కానే కాదు. ఇంకొక విషయం ఏంటంటే ఆయనని కొన్ని కొన్నిసార్లు ఆయన మాట్లాడుతూ ఉంటే అపోజిషన్ లీడర్లు పక్కకు పెట్టుర్రి, సీఎంల కాడికి వెళ్ళి కూడా అమ్మ హరీష్ రావు మాట్లాడుతా అన్నాడా ఇవాళ అయినట్టే ఇ అన్న స్టేజ్కి వస్తుంది అనమాట. అంత లెవెల్ మెయింటైన్ చేస్తూ ఉంటారు హరీష్ రావు. ఎప్పుడో ఆయన అసలు టీఆర్ఎస్ అని స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారింది, కానీ ఆ వ్యక్తి ఇంకా ఆ పార్టీకి సంబంధించి నేనున్నాను అంటూ ఒక పిల్లర్ లాగా ముందుకు వెళ్తున్నారు. అలాంటి హరీష్ రావుకి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన ఒకరి ఫోన్ ట్యాప్ చేశారు, ఈయన ఫోన్ ట్యాప్ అయింది. ఇవన్నిటికీ సంబంధించి ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏదైతే ఉందో నిన్న సిట్ విచారణకు వెళ్ళడం జరిగింది. ఒకటి కాదు రెండు కాదు అప్రాక్సిమేట్లీ ఒక ఇరవై క్వశ్చన్ల వరకు అడిగారని చెప్పి, అదే కాకుండా ఆ ఎస్బీఐ బ్యాంక్కి సంబంధించి ఎస్ఐబి బ్యాంక్లోని కొంతమంది ప్రభాకర్, అదేవిధంగా శ్రవణ్ కుమార్ వీళ్ళందరికీ సంబంధించిన డీటెయిల్స్ కూడా అడిగారని, వాట్సాప్ కాల్స్కి సంబంధించి కూడా అడిగారని చెప్పేసి చాలా కథనాలే వచ్చాయి. బట్ అన్నిటికీ సంబంధించి కూడా అటు ఆయన కూడా బయటకు వచ్చిన తర్వాత ఏ ఏం లేదు దొల్ల అని అన్నారు. ఏం లేదు దొల్ల అనేసరికంటే ఇలాంటి వాటికి సంబంధించి ఎందుకు పిలిచారు, ఇంత చిన్నదానికి ఎందుకు పిలిచారు, ఏంటి? ఇంకొకరు ఇంకొకరైతే ఆయన లోపలికి వెళ్ళేటప్పుడు ఎంతైతే ధీమాగా వెళ్ళారో బయటకు వచ్చేటప్పుడు అంతే ధీమాగా అంతే నవ్వుకుంటూ వచ్చిండు. ఎందుకంటే ఇప్పుడు ఇంకొకళ్ళు ఇంకొకరైతే లోపలికి వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నా బయటకు వచ్చేటప్పుడు అబ్బా ఇంతసేపు కూర్చున్నా అనే చిరాకులో ఉంటారు. కానీ ఆయన తప్పు చేయని వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా నేను ఏమీ తప్పు చేయలే, నాకు అడిగిన క్వశ్చన్స్ పక్కకు పెట్టండి, నేనే ఉల్టా అలా క్వశ్చన్లు వేసే అంత లెవెల్లో ఉండే. అక్కడ కొన్ని కొన్నిసార్లు ఏమైపోయిందంటే అక్కడ ఒక సెవెన్ మెంబర్స్ కూర్చున్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొనసాగుతుంది. విచారణ అంటారు, పోతారు, వస్తారు, మళ్ళీ ఆగిపోతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. అంటే దీన్ని అసలు స్టార్ట్ చేయడమే ఒక తలకాయ నొప్పి. అంటే ఆ ఫోన్ ట్యాపింగ్ అయిందో లేదో అంత దేవుడికి ఎరువు. కానీ కానీ వీళ్ళు మాత్రం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి చాలు చేస్తే ఇప్పుడు జనవరి రెండు వేల ఇరవై ఆరు నడుస్తుంది, ఇంకా దీనికి సంబంధించి కంటిన్యూ అవుతున్నది. ఇటు హరీష్ రావు ఏమో ఆయన ఆడేం లేదు ఏదో అడిగిరు నేను చెప్పినా అంతే అని చెప్పేసి ఈయన అంటాడు. కానీ సజ్జనార్ మాత్రం ఆయన మాకు ఫుల్ కంప్లీట్గా సపోర్ట్ ఇచ్చారు. ఆయన మేము అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా సమాధానం చెప్పడం జరిగింది. ఆయన కొన్ని నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరెవరైతే ఇందులో బాధితులు ఉన్నారో అండ్ అదేవిధంగా నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళ పేర్లు తెలుస్తాయి కదా ముందే. సో హరీష్ రావు గారికి కొన్ని పేర్లు చెప్పడం జరిగింది. అందులోని వాళ్ళతోని ఎవరితోని కాంటాక్ట్ అవ్వకూడదు, ముందు నుంచి ఉన్న వాళ్ళ పేర్లు ఎవరైనా తెలిసినా కూడా వాళ్ళకి సంబంధించి వాళ్ళతోని ఎలాంటి ఫోన్ కాల్స్ లేదా వాళ్ళ ఇంటికి వెళ్ళడాలు అవన్నీ ఏమి మీటింగ్స్ కానీ కాల్స్ కానీ ఏమీ చేయకూడదు అని కూడా చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూ ఉంటుంది, మిమ్మల్ని ఇంకొకసారి పిలిచినా కూడా మీరు రావాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా చెప్పడం జరగడంతో ప్రజెంట్ హరీష్ రావు అయితే ఆయనను తీసుకువెళ్ళినందుకు ఎంత నెగిటివ్ రావాలి అని అనుకున్నారో పార్టీకి సంబంధించి, అంటే ఎవరైతే కుట్రపూరితంగా పంపించారో అని చెప్పేసి ఏదైతే వార్తలు వస్తున్నాయో వాళ్ళందరికీ ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే అదే వాళ్ళకి బెడ్సి కొట్టేలాగా అయిపోయింది అనమాట. ఎందుకంటే హరీష్ రావు గారు అనే వ్యక్తి ఆయన ఏదో సామాన్యుడు కాదు, అదేదో నామకే వాస్తే లీడర్ అయిన వ్యక్తి కాదు. బీఆర్ఎస్ పార్టీ ఏదో ఒక ప్లేస్లో ఖచ్చితంగా ఓడిపోతుంది అని తెలిస్తే ఈయనను తీసుకువెళ్ళి అక్కడ పెడితే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి అనే ధీమా చాలామందికి ఉంటుంది, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ పార్టీకి. అలా అని చెప్పేసి ఈయన లేనప్పుడు పార్టీ అసలు లేదా అంటే ఆయన ఖచ్చితంగా వెళ్తే పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందంటే కొన్ని కొన్నిసార్లు అవ్వకపోవచ్చు కూడా. ఇప్పుడు అంతెందుకు, అసెంబ్లీలో కూడా ఆయన ఒక్కరే కేటీఆర్ మాట్లాడినప్పటికీ కూడా, ఆయన వంతు ఆయన మాట్లాడినప్పటికీ కూడా అసలు సీఎం లేకపోయినా ప్రతిపక్షంలో ఎవరైతే మన కేసీఆర్ గారు లేకపోయినా కూడా హరీష్ రావు ఇంత మంచిగా మెయింటైన్ చేస్తూ ఆయన వేసే కౌంటర్ క్వశ్చన్స్కి అసలు ఒక్కరు కూడా ఆన్సర్ ఇవ్వలేని స్టేజ్లో ఉన్నారు. అంటే ఆయన లెవెల్ అక్కడే అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్దర్గా ఆయన ఇన్వెస్టిగేషన్కి మళ్ళీ మళ్ళీ పిలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకోటి ఇంకా చాలామంది బీఆర్ఎస్ నుంచి కూడా, అంటే బీఆర్ఎస్లోని కొంతమంది సభ్యుల పేర్లు కూడా ఉన్నాయి, అందుకని వాళ్ళల్లో కొంతమందిని కూడా తీసుకెళ్ళి విచారణ చేసే అవకాశం కూడా ఉందని అయితే మాటలు వస్తున్నాయి. ఇంకోటి ఇవన్నిటి వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది కొద్దిసేపు పక్కన పెడితే, ఇదంతా కూడా ఎందుకు చేశారు అంటే మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయి కదా నెక్స్ట్, అప్పుడు అవును ఓలోళ్ళు ఎటెటు పోయిర్రు, ఓలోళ్ళు ఏమేం చేసిర్రు అని చెప్పేసి చూస్తాం కదా. చూసినప్పుడు అరే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి వీళ్ళు ఎట్లా పోయిర్రు, ఏ బీఆర్ఎస్ పార్టీకి ఓటొద్దు అని అనుకోవాలా అని చెప్పేసి అనుకున్నారు. కానీ రియాలిటీలో అది మొత్తం వాళ్ళకే బెడిసి కొట్టి మొత్తం ట్విస్ట్ అండ్ టర్న్స్ లాగా మారుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో మరి నిన్న ఏదైతే విచారణ జరిగిందో అందులో కంప్లీట్గా క్లిస్ట్ అండ్ క్లియర్గా మనకైతే క్వశ్చన్స్ అడిగిన దానికి సంబంధించి, అదే కాకుండా ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన ప్రెస్ మీట్లో కూడా ఎలాంటి ఏదో బాధగా కానివ్వండి కోపంగా కానివ్వండి ఏమీ లేదు, చాలా క్లీన్గా అసలు ఏ లైట్ తీసుకోర్రి ఇవన్నీ అవుతా ఉంటే అన్న లెవెల్లో మాట్లాడారు హరీష్ రావు. మరి దానికి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి డీటెయిల్స్ వస్తాయి, మరి సిట్ విచారణ ఇంకెన్ని రోజులు కొనసాగుతుంది, మరి దీనికంటూ ఒక ఎండ్ ఏమైనా తీసుకొస్తారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. సో దీనికి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి డీటెయిల్స్ వచ్చినా ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. అంటే దాన్ని కీప్ వాచింగ్ మనం టీవీ.